జనరల్గా ఈ ఎలక్షన్ని మనం విన్ చేయగలం అనుకుంటున్నామా, లేకపోతే ఫీల్డ్ ఎలా ఉంది ప్రస్తుతానికి మీకు?
యూత్ అందరూ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాలి. వాళ్ళకు కూడా వాళ్ళ బాధ్యతలు ఏంటి, హక్కులు ఏంటి అని వాళ్ళకి తెలవాలి. ఈ గత ఐదేళ్ళుగా ప్రభుత్వం పోలవరం మీద ఏమీ చేయలేదు, ప్రజల్ని చీట్ చేయడం తప్ప. సో ఇవాళ water is going to be a huge issue in the future. నేను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని బిరుదు ఇచ్చేస్తాను, వాటర్ డ్రై అయిపోతుంది, బాగుంటుంది నగరం. బిరుదు ఇంపార్టెంట్ కాదు, యాక్చువల్ సదుపాయాలు, అమ్యూనిటీసు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుందా లేదా అనేది ఒక యావరేజ్ సిటిజన్ ఆలోచిస్తాడు. ఆ సిటిజన్కి మీరు అవి ప్రొవైడ్ చేయనప్పుడు మీరు ఎంత గొప్ప పేరు ఇచ్చినా లాభం లేదు.
ఎన్నికల వేడి ఎలాగో మొదలైంది. అయితే ఎన్నికల వేడితో పాటు రాజకీయ వేడి, రాజకీయాల్లో కొన్ని సందర్భాల్లో ఓటములు ఉంటాయి, కొన్ని సందర్భాల్లో గెలుపులు ఉంటాయి. అయితే దాన్ని తట్టుకొని ముందుకెళ్ళగే వాళ్ళు నిజమైన రాజకీయ నాయకులుగా చరిత్రలో మిగిలిపోతారు. అలాంటి ఒక సందర్భం చాలామంది రాజకీయ నాయకులకు వస్తుంది. మనతో పాటు ఉన్న ప్రస్తుతం ఈ నేతకు కూడా ఆ నేపథ్యం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాస్తంత ఇబ్బంది పడి ఓటమి పాలైనప్పటికీ ఇప్పుడు నిలదొక్కుని మళ్ళీ నేను ఉంటాను అని బరిలో నిలిచి ప్రస్తుతం అయితే కనుక ఎన్నికల్లో నేను గెలుస్తానని నమ్మకంతో ముందుకెళ్తున్నారు. ఇప్పటికే ఉదయం ఆరున్నర నుంచి క్షేత్రంలో కార్యక్షేత్రంలో ఉంటూ ప్రతి గడపకు వెళ్ళి నేనున్నానని చెప్పి ఆయన చెప్తున్నారు. ycp మీద తీవ్ర ఆరోపణలు, ప్రభుత్వ వ్యతిరేకత కానీ లేకపోతే సంక్షేమ పథకాలు ఒకటే ఇస్తుంది, అభివృద్ధి లేదు అనే ఈ క్రమంలో ఈ పార్టీ కూటమిగా ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రత్యేకించి ఈ ఏడు నియోజకవర్గాలు ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది అనేది ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఆయన పేరు ఎవరో కాదు, యూత్ ఐకాన్గా చెప్తాం మనం, శ్రీ భరత్ మోత్కుపల్లి. సార్, మీరు చెప్పండి, ఇవాళ ఉన్న కండిషన్స్ చూసుకుంటే విన్ విన్ కండిషన్స్ అయితే ఉన్నాయని ప్రస్తుతం అయితే తెలిసిపోతుంది. అంటే నియోజకవర్గంలో ఒక ఎస్కోట్ నియోజకవర్గం మినహా ఇటు భీమిలి చూస్తే అటు పెందుర్తి, గాజువాక, ఈ నాలుగు నియోజకవర్గాలు ఇవన్నీ చూసుకుంటే కనుక మీకేమనిపిస్తుంది అసలు జనరల్గా ఈ ఎలక్షన్ని మనం విన్ చేయగలం అనుకుంటున్నామా, లేకపోతే ఫీల్డ్ ఎలా ఉంది ప్రస్తుతానికి మీకు?
మామూలుగా ఇది ఏంటంటే మనం ఎక్కువ మనకి తెలిసిన ఫ్యాక్టర్ కన్నా ఎక్కువ చెప్తాము, అందుకే నేను నాకు తెలిసినంత వరకు మాట్లాడడం లిమిట్ చేసుకుంటాను. విశాఖ పార్లమెంట్ వరకు నేను తిరుగుతూ ఉంటాను కాబట్టి ఇక్కడ అభిప్రాయాలు తీసుకుంటాను, ఇక్కడ నాయకులు కలుస్తాను. విశాఖపట్నం చాలా బాగుందండి. గతంలో మేము ఓడిపోయినప్పుడు కూడా ఏడిట్లో నాలుగు గెలిచాము. ఓడిపోయిన మూడిట్లో ఒకటి త్రీ వే కాంటెస్ట్, అప్పుడు పవన్ కళ్యాణ్ గారు గాజువాకలో పోటీ చేశారు కాబట్టి అది కొంత ఎక్కువ మెజారిటీతో ఓడిపోయాం. కానీ ఎస్కోట భీమిలి కూడా తక్కువే. ఆ మూడిట్లో గాజువాక ఒకటే మెజారిటీ ఎక్కువ ఉండింది. నాకు ఎస్కోట్లో మైనస్ సెవెన్ థౌజండ్, భీమిలీలో మైనస్ ఫైవ్ హండ్రెడ్. సో నేను అనేది ఏంటి అంటే ఆ టైంలో కూడా మాకు ఎస్కోట భీమిలి అంత నెగిటివ్గా లేవు. మామూలుగా ఓడిపోతే కొన్ని నియోజకవర్గాల్లో ముప్పై వేలు నలభై వేలు ఓట్లతో ఓడిపోతారు. Minus five hundred minus seven thousand is not a big margin of loss. So దాని అర్థం ఏంటంటే ఇక్కడ ప్రజలు tdp వైపే ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు. ఇవాళ ఈ ఐదేళ్ళ పాలనలో ఏదైతే ఒక ఛాన్స్ ఇవ్వాలి, లేకపోతే కొన్ని అబద్ధాలు చెప్పిన తర్వాత కొంతమంది ఆ అబద్ధాలకి పడడము అవన్నీ వాళ్ళు పోయినాయి కదా. నువ్వు ఐదు సంవత్సరాలు అబద్ధాలు చెప్తుంటే దొరికిపోతావు. చాలామంది ycp నాయకులు దొరికిపోయారు.
సో ఇవాళ చాలా పాజిటివ్గా ఉంది. మీరు అన్నట్టు నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, కానీ పీపుల్స్ సెంటిమెంట్ వన్ సైడెడ్గా ఉంది. ఈ ఇష్యూస్ మేము రిజాల్వ్ చేసుకుంటే ఏడింటికి ఏడు మంచి మెజారిటీతో గెలుస్తాం.
క్యాండిడేట్ని చూసి ఈ ఎలక్షన్లో కొంతమంది యువత ఎక్కువగా ఈసారి పోలింగ్ చేసి పోలింగ్ సెంటర్లకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వాళ్ళకి మీరేం చెప్తారు? శ్రీభరత్ ఏం చేయబోతున్నాడు ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించి అయితే కనుక? ఎంపీగా అటు రిప్రజెంట్ చేయాల్సింది సెంటర్ని రిప్రజెంట్ చేయాలి, ఇటు పక్క స్టేట్ని కూడా రిప్రజెంట్ చేయాలి. సో మీరు ఏం చెప్తారు వాళ్ళకి, ఆ యువ ఓటర్కి మీరు ఏం చెప్తారు?
సో ఇవాళ మేము కోరేది ఏంటి అంటే ఆ మిడిల్ క్లాసు రిచ్ ఫ్యామిలీస్ నుంచి కూడా యూత్ అందరూ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయాలి. వాళ్ళకు కూడా వాళ్ళ బాధ్యతలు ఏంటి, హక్కులు ఏంటి అని వాళ్ళకి తెలవాలి. సో వాళ్ళందరికీ మెసేజ్ is simple. నేను కూడా ఒక యంగ్స్టర్ని అండ్ వాళ్ళతో ఎక్కువ రిలేట్ అవ్వగలుగుతాను. అండ్ వాళ్ళకి నేను వాళ్ళ సమస్యలు ఏంటి, ఎక్కువ మంది యువత ఆలోచించేది లాంగ్ టర్మ్ ఫ్యూచర్ గురించి, కానీ ఇప్పుడు ట్వంటీస్లో ఉన్న వాళ్ళకి next fifty sixty years life ఉంది. అది కాకుండా నా ఆలోచన కూడా ఎక్కువ లాంగ్ టర్మ్, అభివృద్ధి ఎట్లా చేయాలి, నగరాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న నగరాల్లో విశాఖపట్నం ఒక గొప్ప నగరంగా ఎట్లా తీర్చిదిద్దాలి అనే ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఆ ఇష్యూస్ మీద ఇవాళ మా మేనిఫెస్టో కాదు కానీ మా ప్యాంఫ్లెట్లో మేనిఫెస్టో లాగా కొన్ని పాయింట్లు రాసాం. అవన్నీ వాళ్ళకి అట్రాక్ట్ అవుతాయని నేను అనుకుంటున్నాను.
అంటే ఏ నియోజకవర్గాలు మీకు స్ట్రాంగ్ అని మీరు అనుకుంటున్నారు? ఎగ్జాంపుల్ గాజువాక అని కానీ, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భీమిలి అని కానీ, లేకపోతే మిగతా నాలుగు నియోజకవర్గాలు కానీ, లేకపోతే ఎస్కోట్ ఎస్కోట్ కూడా మ్యాక్సిమం మీకు రూరల్ బ్యాక్డ్రాప్ ఎక్కువ ఉంటుంది. సో అక్కడ మ్యాక్సిమం అందరూ కూడా సంక్షేమ పథకాలకు అట్రాక్ట్ అయ్యే వాళ్ళు ఎక్కువగా ఉంటారు రూరల్లో. సో ఈ గవర్నమెంట్, ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ దానికి సంబంధించి చూసుకుంటే కనుక వాళ్ళందరూ కూడా దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. సో ఏ నియోజకవర్గాలు మీకు ఇప్పుడు ఇప్పుడు మీకు ఫ్లెడ్జ్గా ఉన్నాయి?
నాకు ఏ నియోజకవర్గంలో నా మీద వ్యతిరేకత అయితే నాకు కనపడట్లేదు. నా నా మీద పాజిటివ్గా ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే మీద పూర్తిగా పాజిటివ్గా ఉందా లేదా అనేది క్వశ్చన్ మార్క్. ఇష్యూస్ అనేది ప్రతి దాంట్లో ఏదో ఒకటి ఉంటాయండి. ఇప్పుడు ఎస్కోట్ మీరు అన్నట్టు మాకు మా దగ్గర ఒక ఆస్పిరెంటు ఇవాళ ఇండిపెండెంట్గా వెళ్తామని డిక్లేర్ చేశారు. బట్ ఆయన కూడా I think మేము కలుపుకుని మాతో పాటే పార్టీకి సపోర్ట్ చేసి tdp తోనే పనిచేసేటట్టు చేద్దామని మా కృషి ఉంది.
మీ నుంచి ఏం చెప్పబోతున్నారు? ఎంపీగా తాను గెలిస్తే ఈ నియోజకవర్గానికి ఏం చేయబోతున్నారు?
రా ప్రభుత్వం రాకపోతే ఎంపీగా నేను చేయగలిగేది చాలా తక్కువ. Because ఇవాళ ఎంపీ ల్యాడ్స్ అనేది సంవత్సరానికి మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఐదు కోట్లు వస్తాయి. ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాల క్రితం కూడా ఎంపీ ల్యాడ్స్ ఐదు కోట్లే ఉన్నాయి. ఫస్ట్ నేను పార్లమెంట్కి వెళ్తే రిక్వెస్ట్ చేసేది ఐదు కోట్లని సంవత్సరానికి పదిహేను కోట్లు చేయమని. నెక్స్ట్ ఏంటి అంటే ప్రభుత్వం ఎప్పుడైతే మేము ఫామ్ చేస్తామో ప్రభుత్వం ద్వారా మేము చాలా ప్రాజెక్ట్స్ విశాఖపట్నంలో తీసుకుని వద్దాం అనుకుంటున్నాము. ఇవాళ ఒక పెట్టుబడి తీసుకుని రావాలన్నా సరే, ఒక సబ్సిడీ ఇవ్వాలన్నా సరే, కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని నిధులు తీసుకుని రావాలన్నా ఇక్కడి నుంచి ప్రభుత్వం లాబీ చేయగలగాలి. నేను ఇది ఒక మేజర్ అర్బన్ సెంటర్ కాబట్టి దాంట్లో ఒక కీలక పాత్ర వహించి సంబంధించిన ఏజెన్సీస్ అన్నింటినీ కలపాలి. ప్రధానంగా చెప్పింది ఏంటి అంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇంప్రూవ్ చేస్తాము, ఇది క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా చేస్తాం, పొల్యూషన్ తగ్గిస్తాము, ఇక్కడ పెట్టుబడులు తీసుకొస్తే I to I T tourism, industrial employment విశాఖపట్నంలో విపరీతంగా పెంచుతాము. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు చేయాలి అంటే ఇక్కడ అట్లీస్ట్ ఒక టూ ల్యాక్స్ చేయాలి. నేను నా తరపు నుంచి guarantee minimum one lakhs one lakh అని చెప్పడం జరిగింది. I always focus on quality over quantity అండి. రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేయాలి. ఇప్పుడు హైదరాబాద్ గత నాలుగేళ్ళుగా ఎట్లా రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిందో మీరు చూశారు. ఆ విధంగానే మనం విశాఖపట్నంలో కూడా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు బాగా డెవలప్ చేయాలి. ఇప్పుడు బెంగళూరులో వాటర్ సప్లై అనేది హ్యూజ్ ఇష్యూగా తయారవుతుంది. ఈ గత ఐదేళ్ళుగా ప్రభుత్వం పోలవరం మీద ఏమీ చేయలేదు, ప్రజల్ని చీట్ చేయడం తప్ప. ఏం మేజర్ రోడ్ ప్రాజెక్ట్స్ కేంద్ర కేంద్ర ప్రభుత్వం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నిధులతో వీళ్ళు స్టార్ట్ చేశారు. Polavaram seventy one seventy two percent official రికార్డులో మేము కంప్లీట్ చేశాము. అది వాళ్ళ వీళ్ళు పూర్తిగా చేయకపోయారు. అట్లీస్ట్ నైంటీ పర్సెంట్ అన్నా చేసి ఉండాల్సిందిగా, అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్నా చేసి ఉండాల్సింది కదా, అదేమీ చేయలేదు. సో ఇవాళ water is going to be a huge issue in the future. నేను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని బిరుదు ఇచ్చేస్తాను, వాటర్ డ్రై అయిపోతుంది, బాగుంటుంది నగరం. సో బిరుదు ఇంపార్టెంట్ కాదు, యాక్చువల్ సదుపాయాలు, అమ్యూనిటీసు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుందా లేదా అనేది ఒక యావరేజ్ సిటిజన్ ఆలోచిస్తాడు. ఆ సిటిజన్కి మీరు అవి ప్రొవైడ్ చేయనప్పుడు మీరు ఎంత గొప్ప పేరు ఇచ్చినా లాభం లేదు.
సార్, వరల్డ్ క్లాస్ విశాఖపట్నం అనేది ఒక నినాదం ఇది ఏదో tdp కి ఉండేది. సో దాన్ని మీరే విధంగా క్లెయిమ్ చేయబోతున్నారు?
ఇండియన్ సిటీస్ వరల్డ్ క్లాస్గా చేయాలి అంటే దానికి వేల లక్ష కోట్లు ఖర్చు అవుతాయి. అంత డబ్బులు మన దగ్గర లేవు. ఇన్నోవేషన్, రీసెర్చ్ ద్వారా కొత్త టెక్నాలజీ తీసుకొచ్చి ఇంకా బాగా డెవలప్ చేయగలిగితే ఇవాళ ఉన్న ప్రాబ్లమ్స్ని మనం కొత్తగా మనం పరిష్కరించుకోగలుగుతాం. ఇవన్నీ చేస్తే వరల్డ్ క్లాస్ దారి లోపలికి వెళ్తాం. బహుశా ఇంకో ముప్పై నలభై ఏళ్ళలో Visakhapatnam is a world class city అని చెప్పగలుగుతాం.
విశాఖపట్నానికి ఎంపీ శ్రీభరత్ ఏం చేయబోతున్నారు?
ఇవాళ మేము ఆంధ్రప్రదేశ్లో డిస్ట్రిబ్యూటెడ్ గవర్నెన్స్ అనే మోడల్లో వెళ్తున్నాము. అంతా ఒక క్యాపిటల్లో అమరావతిలో కాన్సన్ట్రేట్ చేయడం కాదు. మేము ఒక్కొక్క జోన్కి ఒక్కొక్కటి చూసాం. ఇవాళ అనంతపూర్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అని అక్కడ కియా తీసుకొచ్చాం. ఇండోనేషియా ఇండోనేషియన్ పేపర్ కంపెనీ ప్రకాశంకి పెద్ద పేపర్ కంపెనీ తీసుకొద్దామంటే ఈ కంపెనీ ఈ ప్రభుత్వ వైఫల్యం వల్ల ఆ కంపెనీ వెళ్ళిపోయింది. తిరుపతి, చిత్తూరులో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చాలా కంపెనీస్ మేము తీసుకొచ్చాం. దాని తర్వాత విజయవాడలో ఎక్కువ, విజయవాడ అమరావతిలో సాఫ్ట్ సర్వీసెస్ అంటే clean sectors, I T companies, software companies. We wanted to focus more on startups, financial technology companies. And ఇక్కడ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఎట్లాగో స్టీల్ ప్లాంట్, పోర్టు ఇవన్నీ ఉన్నాయి. సో డిస్ట్రిబ్యూటెడ్ గవర్నెన్స్ చేస్తాము. సో విశాఖపట్నంలో మేము టూరిజం అనేది ఒక మేజర్ దాంట్లో తీసుకుంటాము. అండ్ ఈ ప్రాంతంలో ఫార్మా, బయోటెక్ అనేది చాలా ఆల్రెడీ చాలా పెట్టుబడులు ఆల్రెడీ ఉన్నాయి, వాటిని డెవలప్ చేస్తాము. ఈ భీమిలి నియోజకవర్గంలో చాలా IT company పెట్టుబడులు వచ్చినాయి, వాటిని ఇంకా ప్రోత్సహించి వాళ్ళని పెంచుకుంటాము. మన ఈ సముద్రపు తీరు, లోపల కొండ ప్రాంతాలు, అరకు, ఇదంతా టూరిజం బాగా డెవలప్ చేసి ఈ ఏరియా విపరీతంగా మన టూరిజం కోసం ఇన్ ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఒక హబ్గా తయారు చేయొచ్చు. ఈ మూడు నేను మేజర్ సెక్టర్స్గా భావిస్తున్నాను.
ఇది శ్రీభరత్ గారు చెప్తోంది. ముఖ్యంగా విశాఖను తాను ఎంపీగా గెలవడమే కాదు, అలాగే tdp కూడా ప్రభుత్వం ఏర్పడాలి, దానివల్లే తన తన వంతుగా ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కీలకమైన ఒక పాయింట్ చెప్పారు, ఐదు కోట్ల నుంచి ఎంపీ ల్యాడ్స్ నిధుల్ని పదిహేను కోట్లుగా చేయాలి, ఇది తన ముందున్న ప్రత్యేకమైన నిర్ణయంగా ఆయన చెప్పారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఎలక్షన్ అనేది ఇటు విశాఖపట్నంకే కాదు ఏపీకి కూడా ముఖ్యమని ఆయన భావిస్తున్నారు.